Welcome to my channel Nag Vlogs. ఈరోజు నేరేడు పండులో ఉన్న సుగుణాల గురించి తెలుసుకుందాం. ప్రకృతి మనకు అనేక రకాల కాయగూరలు, పండ్లు ప్రసాదించింది. మనం వీటిని అవి లభించే కాలంలో అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల అవి మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తాయి. ఈరోజు ప్రస్తుత సీజన్లో ఎక్కడ చూసినా నల్లగా నిగనిగలాడుతూ కనిపించే నేరేడు పళ్ళ గురించి చెప్పుకుందాం. ఈ నేరేడు పళ్ళను చూస్తే నోరు ఊరిపోతుంది. కండ తక్కువ, గింజ పెద్దది కనుక ఎన్ని తిన్నా తిన్నట్లే ఉండదు. ఇవి రుచిలోనే కాదు, ఆరోగ్యం అందించడంలోనూ ముందుంటాయి. వీటితో ఎన్ని లాభాలు ఉన్నాయంటే, నేరేడు పండ్లు తినడం వల్ల శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, భాస్వరం, potassium, sodium, sulphur, thiamine, riboflavin, folic acid, A, B1, B2, B3, B5, B6, C విటమిన్లు అందుతాయి. రక్తపోటును తగ్గిస్తాయి. కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రిస్తాయి. గుండెకు మేలు చేస్తాయి. బరువు తగ్గడంలో తోడ్పడతాయి. కీళ్ల నొప్పులను నివారిస్తాయి. కంటి చూపును మెరుగుపరుస్తాయి. గొంతులో వచ్చే సమస్యలు నివారిస్తాయి. జుట్టు రాలదు, కుదుళ్ళు దృఢంగా ఉంటాయి. శరీరంలో చేరిన మలినాలను హరింపజేస్తాయి. కాలేయాన్ని రక్షిస్తాయి. మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. చర్మం కాంతితో మెరిసేలా చేస్తాయి. మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. జీర్ణ ప్రక్రియ సాఫీగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడుతున్న వారు వీటిని తీసుకోవడం వల్ల సత్వర ప్రయోజనం ఉంటుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన అనారోగ్యాలను కూడా తగ్గిస్తాయి. నేరేడు గింజలు మధుమేహం నుంచి ఉపశమనం కలిగిస్తే, ఆకులు అలర్జీని తగ్గిస్తాయి. నేరేడు పండ్లు ఆయుర్వేద చికిత్సలో ఉపయోగపడతాయి. వీటిని అలాగే తినొచ్చు, జ్యూసు, సలాడు, జామ్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇవన్నీనండి నేరేడు పళ్ళు. మరి వీటిని మిస్ అవ్వకుండా ఆరగించండి మరి.